హాయ్ అండి, మీరు చూస్తున్నారు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నారాయణపేట ప్రింటింగ్ శారీస్ అనమాట. ప్యూర్ నారాయణపేట కాటన్ శారీస్ అండి. ప్రజెంట్ అయితే ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి ఇవి. ఇదేంటంటే ప్రజెంట్ మనకి ఎనిమిది చీరలు అయితే చూపిస్తున్నాను ఈరోజు మీకు. క్లియరెన్స్ స్టాక్ అండి, క్లియరెన్స్ స్టాక్ అనమాట. ఇంతకుముందు మనం ఇవి పద్నాలుగు వందల రూపాయలు అమ్మేవాళ్ళం అండి. ప్రజెంట్ అయితే ఆఫర్ ప్రైస్ అయితే పెట్టడం జరిగిందండి, కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. ఈ శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి అన్నది మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ వచ్చేసి సపాటా కలర్ అండి. సపాటా కలర్ శారీ మీద డిజిటల్ ప్రింట్ అనమాట. ఇవి ప్రింటింగ్ పోవడం అలాంటివి ఏమి ఉండవండి, ఎక్కడా కంప్లైంట్ లేవు. చాలా చీరలు అయితే అమ్మాము నారాయణపేట ప్రింటింగ్ శారీస్. మీరు చూస్తుంది ఏంటంటే సపాటా కలరు చిన్న బార్డర్ అండి. శారీ అంతా కూడా ఎలా వస్తుందో కూడా నేను ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చూస్తున్నారు కదా, ఇటు సైడ్ వచ్చేసి చిన్న బార్డర్, ఒక సైడ్ పెద్ద బార్డర్ అండి. బ్లౌజ్ అంతా కూడా శారీ అంతా రన్నింగే ఉంటుందండి. ఖచ్చితంగా ఆరు మీటర్లన్నర ఖచ్చితంగా అయితే శారీ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్ శారీ అండి. చిన్ని చిన్ని డిజైన్లు వేయించామండి, హెవీ డిజైన్లు కాకుండా చిన్న బార్డర్లకి చిన్న డిజైన్లు వేయించాం అనమాట. ఈ శారీ చూడండి, ఓపెన్ చేస్తున్నాను ఎలా ఉంటుందో. ఇదిగోండి ఇదన్నమాట. మీకైతే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే వాట్సాప్ ఉందండి, వాట్సాప్ చేయొచ్చు. అదేవిధంగా మీరు వాట్సాప్ డిస్క్రిప్షన్లోకి వెళ్ళినట్లయితే ఈ యూట్యూబ్లో కింద డిస్క్రిప్షన్లోకి వెళ్ళినట్లయితే వాట్సాప్ లింక్ అయితే ఇచ్చానండి. డైరెక్ట్గా హాయ్ అని మెసేజ్ పెడితే కలర్స్ అయితే పెడతాను. నెక్స్ట్ అయితే డార్క్ గ్రీన్ చూపిస్తున్నానండి. ఇది పెద్ద బార్డర్ కనుక హెవీ డిజైన్ అయితే వేయించాము, పికాక్ డిజైన్ అండి. చూస్తున్నారు కదా, డార్క్ గ్రీన్కి హెవీ డిజైన్ అయితే వేయించాము. డార్క్ గ్రీన్ అయితే చాలా చాలా చీరలు అయితే వెళ్తూ ఉన్నాయండి, ఫాస్ట్ మూవింగ్ అని చెప్పవచ్చు. అదేవిధంగా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే వాట్సాప్ ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఆనంద బ్లూ అండి. ఆనంద బ్లూ మీద డిజైన్ అయితే ప్రింటింగ్ శారీ అనమాట. ఇది ప్యూర్ నారాయణపేట కాటన్ శారీస్ అండి. ఎటువంటి మిస్టేకులు లేని చీరలు అనమాట. ఒకటికి రెండు సార్లు చెప్తున్నాం, కేవలం క్లియరెన్స్ కోసమే ఈ డిస్కౌంట్ ఆఫర్ అయితే పెట్టడం జరిగిందండి. క్లియరెన్స్ కోసమే ఈ డిస్కౌంట్ ఆఫర్ పెట్టడం జరిగింది. ప్యూర్ నారాయణపేట కాటన్ శారీస్ అండి. రోజు రోజు కూడా ఒక్కొక్క వీడియో రిలీజ్ చేస్తూ ఉన్నాను. రెస్పాండ్ బాగున్న గురించే ప్రతిరోజు కూడా వీడియోలు అయితే రిలీజ్ చేస్తూ ఉన్నాను. లాస్ట్ అండ్ ఫైనల్గా పర్పుల్ కలర్ అండి. చాలా చాలా బాగా చీర అయితే చాలా బాగుంది. శారీ అంతా కూడా కమలం పువ్వు డిజైన్ అండి, ప్రింటింగు. మీకు ఏదైనా సారీ ప్రత్యేకించి వీడియో కావాలి అని అనిపిస్తే కనుక నాకు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. వీడియో కాల్లో కలితే వీడియో కాల్లో చూసుకోవచ్చు. లేదు సారీ వీడియో తీసి పెట్టమంటే వీడియో తీసి పెడతాను. లేదండి ఫోటో తీసి పెట్టంటే ఫోటో తీసి పెడతాను. పళ్ళు ఫోటో కావాలన్నా, బ్లౌజ్ ఫోటో కావాలన్నా, బార్డర్ ఎలా వచ్చింది ఒకసారి చూపించండి అంటే కనుక తప్పనిసరిగా ఫోటో కానీ వీడియో కానీ తీసి పెడతానండి. Happy shopping Divya handloom. Screen మీద కనిపించే నెంబర్కి అయితే వాట్సాప్ ఉందండి. తప్పనిసరిగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.